అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ప్రతిరోజు ఉదయం 5 గంటలకే మేల్కొంటూ ఉంటే ఈ వీడియో మీకోసమే. ఎటువంటి వ్యక్తుల గురించి మన శాస్త్రాల్లో కొన్ని రహస్యమైన విషయాలు చెప్పారు. ఇవి మీరు ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. పొద్దున్నే 3 నుండి 5 గంటల మధ్యలో ఆటోమేటిక్గా మేలుకోరావటం సాధారణమైన విషయం కాదు. ఒక విధంగా చెప్పాలంటే ఇది భగవంతుడు ఇస్తున్న ఒక సంకేతం. ఇది కేవలం ఒక అలవాటు అని మీరు భావిస్తూ ఉంటే మీరు పప్పులో కాలేసినట్టే. ఇది కేవలం అలవాటు మాత్రమే కాదు, దీని వెనుక ఒక పెద్ద రహస్యమే ఉంది. ఉదయం 5 గంటల్లోపే మెలుకు రావడం వెనుక సైంటిఫిక్ లాభాలు కూడా చాలా ఉన్నాయి. మీకు తెలియకుండానే మీరు ఎటువంటి లాభాలను పొందుకుంటూ ఉంటారు. ఈరోజు ఈ వీడియోలో మీరు ఈ లాభాలతో పాటు అసలు మీకు ఉదయాన్నే 3 నుండి 5 గంటలలోపే ఎందుకు మేలుకో వస్తుందో తెలుస్తుంది. కాబట్టి ఈ వీడియో చివరిదాకా చూడండి. తెల్లవారుజామున 3 నుండి 5 మధ్యలో మెలకువ వస్తే మీకు జరిగేది ఇదే. ఉదయం 3 నుండి 5 మధ్యలో మీకు కలలో ఏ సంకేతాలు కనిపిస్తున్నాయి, అలాగే కలలో వచ్చినట్లు మీకు కూడా ఆ విధంగా జరుగుతున్నట్లయితే మీరు తప్పకుండా ఈ పనిని చేయాలి. ఈ పనిని చేయకపోయినట్లయితే మీరు ఇబ్బందుల్లో పడతానని పండితులు చెబుతున్న మాట. ఈ సంకేతాలు మీకు కనిపించినట్లయితే మీరు అర్థం చేసుకోవాలి, భగవంతుడు మీ వల్ల చాలా సంతోషంగా ఉన్నారు అని, తొందరలోనే మీరు ఉన్నత స్థానాలకు చేరుకోబోతున్నారు అని. మనకి అదృష్టం రాబోయే ముందు భగవంతుడు కలల ద్వారా లేదా ఎవరైతే అర్థం చేసుకుంటారు వారికి కొన్ని సంకేతాలు పంపిస్తాడు. అవేమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక చిన్న విజ్ఞప్తి ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎప్పుడ ప్రసన్నత చెందుతాడు అప్పుడు మీ జీవితంలో ఉన్నతి అనేది వస్తుంది. భగవంతుడు కూడా మనుషులు ధనవంతులు అయ్యే ముందు కొన్ని సంకేతాలను తప్పకుండా పంపిస్తారు. ఎవరికైతే మంచి సమయం రాబోతుందో వారికి ఈశ్వరుడు తప్పకుండా ఈ సంకేతాలను తెలియజేస్తారు. మీకు కూడా ఈ సంకేతాలు లభించినట్లయితే మీరు తప్పకుండా భవిష్యత్తులో ధనవంతులు అవుతారు. ఎవరైనా వ్యక్తికి రాత్రి 3 గంటల సమయంలో అనుకోకుండా మెలకువ వస్తూ ఉన్నట్లయితే అది మామూలు విషయం కాదు, అది చాలా శుభప్రదమైన విషయంగా చెప్పుకోవాలి. తెల్లవారుజామున 3 గంటల నుండి దేవీ దేవతల శక్తి అనేది జాగ్రత్త అవడం ప్రారంభమవుతుంది. మీకు 3 గంటలకు గాని లేదా 3 గంటల తర్వాత గాని మాటిమాటికి మెలకువ వస్తుంది అంటే తొందరలోనే మీరు అనుకున్న పనులు అన్ని పూర్తి అవుతున్నాయి అని అర్థం. దానితో పాటే 3 గంటల తర్వాత దేవీ దేవతలను అడిగిన ఎటువంటి వరమైనా సరే చాలా తొందరగా నెరవేరుతుంది. అలాగే ఆ పరమేశ్వరుడు మీ ప్రార్థనలు తప్పకుండా వెంటనే వెంటాడు. మీరు ఎప్పుడైతే 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో లేస్తారు అప్పుడు ఈ ఒక్క చిన్న పనిని తప్పకుండా చేయాలి. ఏం పని చేయాలి అనేది మనం ఇప్పుడు ఈ వీడియోలోని పూర్తిగా తెలుసుకుందాం. ఈ విధంగా గనుక చేయకపోయినట్లయితే మీకు శుభ ఫలితాలు అనేవి లభించవు. రెండవ విషయం ఏమిటంటే, మీ కలలో ఎత్తైన పర్వతాలు కనిపించినట్లయితే, అక్కడ ప్రవహిస్తున్న నీటిని మీరు చూసినట్లయితే, మీ కలలో ఆ నీరు కనిపించినట్లయితే మీరు ఏదైతే ముఖ్యమైన పనులు అనుకుంటున్నారో మీరు ఆ ముఖ్యమైన పనుల్లో తప్పకుండా విజయాన్ని సాధిస్తారని ఈ సంకేతానికి అర్థం. ఆ పరమేశ్వరుడే మీకు స్వయంగా ఆశీర్వాదం ఇస్తున్నారు అని అర్థం. శాస్త్రాల ప్రకారం మీ కలలో దేవీ దేవతలు కనిపించినట్లయితే అది చాలా చాలా శుభ్రంగా చెప్పబడింది. ఈ విధంగా కల రావడం అంటే మీరు ఒక పవిత్రమైన వ్యక్తి అనడానికి అది సంకేతము. అటువంటి వ్యక్తులకు అనుకున్న పనులలో విజయం చిటికలో లభిస్తూ ఉంటుంది. అటువంటి కలను మీరు ఎప్పుడూ ఎవరికీ కూడా చెప్పుకోకూడదు. మీ భర్త గాని మీ పిల్లలు గాని మీ కుటుంబంలోని వారందరూ కూడా మీరు ఏం చెప్తే అది వింటున్నట్లయితే, మీ ఆజ్ఞలు పాటిస్తూ ఉన్నట్లయితే వారందరూ కూడా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీరు కూడా మిమ్మల్ని ప్రేమించుకుంటున్నారు. ఈ విధంగా ఉన్నట్లయితే దేవశక్తి మీతో ఉంది అని అర్థం. అలాగే జీవితంలో అనుకోకుండా మీకు చాలా లాభాలు కలగడం, మీరు ఏ పని చేస్తున్నా కూడా ఎటువంటి బాధ లేకుండా ఉండడం అన్నీ కూడా మీకు చాలా సంతోషంగా సహాయసంగా లభిస్తున్నాయి అంటే మీరు అర్థం చేసుకోండి దేవకశక్తి మీకు మద్దతుగా ఉంది అని. మీకు అనుకోకుండా మీ దగ్గరలో నుండి ఏదైనా సుగంధ భరితమైన పరిమళాలు వస్తూ ఉన్నట్లయితే భగవంతుని శక్తి మీ దగ్గరలోనే ఉండి మీకు మద్దతిస్తుందని తెలుసుకోండి. మీ దగ్గర నుండి సుగంధ పరిమళాలు వస్తూ ఉన్నాయి. నీ మనసులో ఒక ప్రశాంత భావన ఉత్పన్నమవుతుంది. మీరు చాలా హుషారుగా ఉన్నారు. మీరు ఇప్పటివరకు ఎప్పుడు కూడా ఎటువంటి భావనను అసలు అనుభవించలేదు. అటువంటి భావన మీకు కలిగినప్పుడు మీరు అర్థం చేసుకోవలసిన విషయం ఏమిటంటే దేవీ దేవతలు మీపై ప్రసన్నత చెందుతున్నారు. అనుకోకుండా మీకు మంచి సంగీతం వినిపించడం, మీ చుట్టుపక్కల ఎక్కడ కూడా సంగీతం ప్లే అవడం లేదు అయినా కూడా మీకు మంచిగా సంగీతం వినిపిస్తూ ఉన్నట్లయితే మీకు ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉన్నట్లయితే దేవి శక్తి మీ దగ్గర్లోనే ఉంది అని అర్థం. మీతో మాట్లాడాలి అని ప్రయత్నం చేస్తుందని అర్థం. ఇలా ఎవరికి జరుగుతుంది అంటే ఎప్పుడు కూడా నిరంతరం ఇష్టదేవనామాన్ని స్మరిస్తూ ఉంటారు వారికి ఈ విధంగా జరుగుతుంది. మీరు రాత్రి మంచి నిద్రలో ఉండగా ఎవరో మిమ్మల్ని పిలిచినట్లుగా వినిపించినట్లయితే లేదా మిమ్మల్ని నిద్రలేపడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా అనిపించిన మీరు లేచి చూస్తే అక్కడ ఎవరు కూడా కనిపించరు, కాని పిలిచింది మాత్రం వాస్తవము. అలా మీకు జరిగినట్లయితే మీపై ఏదో అలౌకిక శక్తి ప్రభావముంది అని అర్థం. అటువంటి అప్పుడు మీరు వెంటనే హనుమంతుని తలుచుకోవాలి, హనుమంతుని ధ్యానం చేయాలి. తర్వాత హనుమంతుడికి ధన్యవాదములు తెలపండి. మీకు కలలో పచ్చగా ఉన్న పంట పొలాలు కనిపించినట్లయితే, నాలుగు పక్కల కూడా పచ్చదనమే కనిపిస్తూ ఉంటే మీరు చాలా తొందరగా ధనవంతులు కాబోతున్నారని అనడానికి ఇది సంకేతము. అదేవిధంగా మీ కలలో శంఖముగాని గుడిగాని కనిపించి గంటలు మోగుతున్న శబ్దం వినిపించినట్లయితే ఏదో ఒకరకంగా మీకు అదృష్టం దగ్గరకు రాబోతుందని అర్థం. కలలో గుడ్లగుబ కనిపించడం కూడా ధన ఆగమనానికి సంకేతంగానే శాస్త్రంలో చెప్పబడింది. దాని అర్థం ఏమిటంటే ఏదో ఒకరకంగా మీకు ధనం రాబోతుందని. నీ కలలో ఎరుపు రంగుచీర కట్టుకున్న స్త్రీ కనిపించినట్లయితే లక్ష్మీమాతే మీకు దర్శనాన్ని ఇచ్చిందని అర్థం. దానివలన మీ ఆర్థిక పరిస్థితి తొందరలోనే మెరుగుపడుతుందని దాని అర్థం. కలలో కన్నీరు చూడడం కూడా ధనం ఆగమనానికి సంకేతం అని చెప్పబడింది. మీరు గుర్రం మీద స్వారీ చేస్తున్నట్లుగా మీకు కల వచ్చినట్లయితే మీకు ఏదో ఒక కొత్త పని దొరకబోతుందని అర్థం. ఆ పని వలన మీరు చాలా సఫలత సాధించబోతున్నారు అనడానికి అదే సంకేతం. అదే ఉద్యోగం చేస్తున్న వారికి ఈ కల వచ్చినట్లయితే మీకు తొందరలోనే ప్రమోషన్ రాబోతుంది అని అర్థం. కలలో నల్ల మబ్బులు కనిపించి దానితో పాటుగా వర్షం కూడా కనిపించినట్లయితే మీరు దేనిమీద అయినా ఇన్వెస్ట్ చేసి ఉంటే అందులో మీకు లాభాలు వస్తాయని అర్థం. ఒకవేళ కలలో తమలపాకులు తినడం అంటే తాంబూలం వేసుకున్నట్లుగా మీకు కల వచ్చినట్లయితే మీ జీవితంలో సుఖసమృద్ధులు వస్తున్నాయి అనడానికి ఇది సంకేతంగా చెప్పబడింది. మీకు కలలో కమల పువ్వులు కాని గులాబీ పువ్వులు కాని మందార పువ్వులు కాని కనిపించినట్లయితే మీకు అనుకోకుండా ధన ప్రాప్తి కలగబోతుంది అని దాని అర్థం. మీరు రాత్రి నిద్రిస్తున్న సమయంలో మీకు గంట శబ్దం వినిపించినట్లయితే మీ ఇంట్లోనికి దేవీ దేవతలు ప్రవేశిస్తున్నారని అర్థం. అప్పుడు మీరు ఆ సమయంలో హరినామ స్మరణం చేయండి. మీకు రాత్రి 12 గంటలకు ఖాళీ గజ్జలు చప్పుడు వినిపించినట్లయితే అటువంటి అప్పుడు మీరు అస్సలు భయపడకండి. చాలామంది దానిని నకారాత్మక శక్తిగా భావించి చాలా భయపడుతూ ఉంటారు. వెంటనే ఇంట్లో లెట్లను వేస్తూ ఉంటారు. మీరు అలా చేయవలసిన అవసరమే లేదు. మీకు అటువంటి శబ్దం వినిపించినట్లయితే అది నకారాత్మక శక్తి కాదు. ఏ సమయంలో అయితే మీకు గజ్జల శబ్దం వినిపించిందో అప్పుడు మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఆగమనం జరగబోతుంది అని అర్థం. మీరు ఆ సమయంలో భయపడకుండా ప్రసన్నంగా ఉండండి. మనసులో లక్ష్మీదేవిని స్మరించుకుంటూ ఇష్టదేవ నామస్మరణ చేసుకుంటూ నిద్రించండి. మీకు 3 గంటల నుండి వచ్చినట్లయితే ఖచ్చితంగా మేము చెప్పిన విధంగా మీరు చేసినట్లయితే మీ కోరికలు ఏవైతే ఉన్నాయో అవి చాలా తొందరగా నెరవేరుతాయి. మీ జీవితంలో మంచి మార్పు అనేది తప్పనిసరిగా వస్తుంది. అలాగే చేపలు కలలో కనిపిస్తే తొందరలోనే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని తెలుసుకోవాలి. లక్ష్మీదేవి కలలో కనిపిస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఉంటుందని అర్థం. గుడ్లగుబ కలలో కనిపిస్తే శుభసంకేతం, విజయం సాధిస్తారు. వినాయకుడు కలలో కనిపిస్తే ఆనందం, శ్రేయస్సు, అడ్డంకులు తొలగిపోతాయి. లక్ష్మీనారాయణ కలలో కనిపిస్తే కష్టాలన్నీ తొలగిపోతాయని అర్థం. అలాగే విజయానికి సూచికగా భావిస్తారు. లక్ష్మీదేవిని పూజిస్తున్నట్లు కలలో కనిపిస్తే వ్యాపారంలో, ఉద్యోగంలో లాభం పొందుతారని అర్థం. పువ్వులు కలలో కనిపిస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. భార్య కలలో కనిపిస్తే ధనలాభం, ఉద్యోగంలో ప్రమోషన్ పొందుతారట. భర్త కలలో కనిపిస్తే దీర్ఘసుమంగళి ప్రాప్తిస్తుందట. దెబ్బలు తింటున్నట్లు కలలో కనిపిస్తే మీరు పరీక్షల్లో ఉత్తీర్ణులవుతారు అని అర్థం. ఒంటె కలలో కనిపిస్తే మీకు రాజభయం ఉంటుందని అర్థం. కాళ్ళు చేతులు కడుగుతున్నట్లు కలలో కనిపిస్తే మీకు ఉన్న అన్ని రకాల దుకాణాలు సమస్యలు తొలగిపోతాయని అర్థం. మిమ్మల్ని పెద్దలు దీవిస్తున్నట్లు కలలో కనిపిస్తే మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే తొందరలో మీరు ఉన్నత స్థానాలకు చేరుకుంటారని అర్థం. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.